Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే టమాటా రసం అయితే మీకు సింపుల్గా ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తున్నానండి. మీకు చాలా సింపుల్గా అయితే ఈ టమాటా రసం కానీ పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది. మంచి దీనికైతే మటుకు కొంచెం టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ రసానికి సరిపడగా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నామండి పోపుకి. ఇంకా పోపుకి అయితే ఆయిల్ వేసుకున్నాక ఇంకా పోపు దినుసులన్నీ కూడా నేను ప్లేట్లో అయితే రెడీ చేసుకున్నాను. ఇవి పోపు దినుసులు అండి. మిరియాలు జీలకర్ర కలిపి దంచేసుకున్నానండి. ఇవి పోపులు, ఇవి వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి మాట. ఇవి పోపులకి. ఇప్పుడైతే మనం ఫస్ట్ నూనె బాగా కొంచెం వేడెక్కక వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ అయితే చక్కగా వేగనివ్వాలి. వెల్లుల్లిపాయ చూపి మమ్మీ, ఇందులో చూపించు కళాయిలో. వెల్లుల్లిపాయ చూసారా చక్కగా వేగుతుంది. వెల్లుల్లిపాయ కొంచెం వేగింది అన్న టైంకి మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపిన పోపు అయితే వేసేసుకోవాలండి. కొంచెం పైకి చీకటి వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు చక్కగా మిరియాలు ఇవి పోపు అయితే వేగుతుంది కదండి. వేగాక ఎండుమిర్చి అయితే చిరిపేసి వేసుకోవాలి. అవి కూడా మిరియాలు జీలకర్ర అన్నీ అయితే బాగా వేగేయండి. వేగాక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగాక చక్కగా పోపు అయితే వేగనివ్వాలన్నమాట. వేగాక ఈ లోపు అయితే ఉల్లిపాయ కోసుకొని పక్కన పెట్టుకోవాలండి పొడవుగా చీలికల కింద. కరివేపాకు కూడా వేసుకోవాలి, కానీ నాకైతే కరివేపాకు లేదు, అందువల్ల అయితే వేయట్లేదు. ఈ లోపు అయితే ఉల్లిపాయ పొడువుగా కోసి పెట్టుకున్నాను కదండి, అవి అయితే వేసేసుకుంటున్నాను. పోపు అంతా కూడా చక్కగా వేయించుకున్నాక మనకి ఎంత రసం కావాలో అంత అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. చింతపండు అంత అవసరం.
పోపు అంతా చూసారు కదండి. ఇంకా పోపు అంతా వేగాక ఈ పోపులో అయితే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. మనం ముందుగా ఈ చారుకైతే మటుకు కొంచెం టమాటాలు పచ్చిమిర్చి కలిపి ఉడకబెట్టి పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఆ పక్క పక్కన పెట్టుకున్న గుజ్జునైతే బాగా పేస్ట్ లాగా మెత్తగా మెదిపేసుకోవాలి పప్పు గుత్తితోని. ఈలోపు పోపులో అయితే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసేసుకొని, ఇదిగోండి నేను చూసారా కుక్కర్లో అయితే చక్కగా నా ఉడకబెట్టేసుకున్నాను టమాటా. ఈ టమాటా ఉడకబెట్టిన గుజ్జు అంతా కూడా మెత్తగా చేసేసుకొని మనం అందులో పోపులో అయితే వేసేసుకోవడమేనండి. వేసేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకుంటే మనకి ఇంకా చక్కగా మనకి ఎంత రసం కావాలో అంత రసం కూడా మరగబెట్టేసుకోవచ్చు. మాకేంటంటే పిల్లలకు కొంచెం బాగా రొంపగా దగ్గుగా అయితే ఉందండి. మనం ఇదే రకంగా కొంచెం మెంతుల చారు, వాము చారు, మిరియాల చారు ఏదో ఒక రకంగా కొంచెం వీళ్ళకి ఫ్రీగా ఉండడానికైతే మటుకు ఇలా చారు కానీ రకరకాలుగా చేసి పెడితే వాళ్ళు అన్నం అయితే చక్కగా తింటారండి. రొంప వచ్చిన దాని మీద ఫుడ్ అయితే తినడానికి అస్సలు ఇష్టపడరు. మా పిల్లలకైతే మటుకు ఇలా చారు రూపంలో ఏది చేసినా సరే చక్కగా తింటారండి. అందువల్ల నేనైతే ఇవాళ ఈ టమాటా రసంలోనే కొంచెం మిరియాలు ఎక్కువేసి మిరియాల చారు కింద అయితే పెట్టాను. ఇంకా మనం పిల్లల కోసం వేస్తున్నప్పుడైతే మిరియాలు ఇందులో కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదండి, ఎందుకంటే మనం టమాటా రసంలో కాబట్టి అంత ఘాటు ఏమి ఉండదు. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే ఒక ఇరవై మిరియాల దాకా దంచి వేసాను, కానీ అస్సలు ఘాటు అయితే లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఇందులో టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి చింతపండు అయితే ఎక్కువ అవసరం లేదు. మీ అందరికీ అంచనా కూడా చూపించడానికి చింతపండు చూసారా దగ్గరగా చిదిపీసి వేస్తున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంత వచ్చిందన్నమాట. ఇంక మనం ఏం పిసక అవసరం లేదండి, చక్కగా అలాగా చారులో వేసేస్తే చాలు, దాంతోపాటు అలా మగ్గుతుంది అన్నమాట. ఇంకా మనం దీనికి సరిపడగా వాటర్ కూడా వేసేసుకోవాలండి. మనకి ఎంత చారు కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోవాలి. నాకు ఈ దాక నిండా వస్తే సరిపోద్దండి. అందువల్ల అయితే నేను చక్కగా దీని నిండా అయితే రసం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇందులోకి నేను వేయవలసింది ఇంకేంటి తెలుసండి, నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకొని టేస్ట్ అయితే చూసుకోవడమే. ఇంకా నాకు ఉదయం పూట క్యారేజీ కదండి, ఇది లేదు అది లేదు అని నేనేం చూసుకోను, ఏదున్నా సరే అడ్జస్ట్ అయిపోతానండి. ఇంకా అందువల్ల నాకైతే కరివేపాకు కొత్తిమీర అయితే లేదండి. కానీ ఇంకా నాకు షాప్కి వెళ్ళే టైం అయితే అయిపోతుంది కదా, అందువల్ల అయితే నేనైతే పర్వాలేదండి. ఇది ఇది ఉంటేనే టేస్ట్ అని కాదండి, దీనికి టేస్ట్ ఎక్కువ జీలకర్ర జీలకర్ర మిరియాలు మనకు వెల్లుల్లేనండి చారుకి అంతటికి టేస్టు. అందువల్ల మనం ఉదయం పూట ఏది ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోవచ్చు. కానీ అవి వేసుకుంటే ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగా దిగుతుందండి. ఇంకా మొత్తంగా ఇలా వేసుకున్నాం కదా, చక్కగా మనం అందులోకి సాల్ట్ కూడా వేసేసుకొని ఉప్పు అన్నీ సరిపోయలేదో చక్కగా చూసుకోవాలండి. చూసుకున్నాక ఒక చిటికెడు అర చెంచా మనం కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక టమాటాల్లోకి పచ్చిమిర్చి వేసుకున్నాము, పోపులో కూడా ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, అందువల్ల కారం అయితే మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోద్దండి. ఈ లోపు అయితే నాకు పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఒడియాలు ఒకటి వేపేస్తే చాలండి. ఇంక నేను ఒడియాలు అయితే మటుకు మధ్యాహ్నం తిని ముందైతే వేపుతాను, ఎందుకంటే ఇప్పటి నుంచే వేపినా సరే మెత్తబడిపోతాయి కదా అందుకు. ఇంకా మన టమాటా రసం అయితే చూసారా చక్కగా ఎలా మరుగుతుందో, ఇలా తలతల మరిగేకైతే ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఒక ఇరవై నిమిషాలు మరిగితే చాలు. చక్కగా మరిగిపోయాక మనం ఇంకా మధ్యాహ్నానికి అయితే మటుకు ఊరు ఇంకా చాలా బాగుంటుందండి. ఈ రసం అయితే ఇవాళ కంటే మరుసటి రోజుకి కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ సార్లు ఈ మిరియాల రసం ఏంటంటే నైట్ టైం పెట్టేస్తానండి. నైట్ టైం పెట్టి ఉంచితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఎందుకంటే ఈ ఎండాకాలంలో వర్షాలు కదండి, అందరికీ కంపల్సరీ రొంపలు గొంతు నొప్పులు అయితే స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ నాకైతే గొంతు నొప్పి స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలకైతే మనకు కానీ చాలా మంచిదండి. ఇదే చారు అయితే మనకి ఏ చికెన్ ఫ్రైలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.